아. 그래서 말 뱅뱅이 뱅이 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 뱅이

ఆయన తర్వాత ముఖ్యమంత్రి కూడా చేశారు ఆయన తర్వాత మర్రి చెన్నారెడ్డి గారు రెడ్డి గారు గోపాల్ గోపాలరెడ్డి గారు బెద్రమల్లి రెడ్డి గారు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు తర్వాత చేసిన మహానుభావుడు ఈ వన్ నాట్ ఎయిట్ ప్రదాత ఆరోగ్యశ్రీ ప్రదాత ప్రతి బిడ్డకు విద్యను నేనున్నాను క్షేత్రించిన మా ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన తర్వాత తల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆయన తర్వాత తండ్రి పాటలు నడుస్తూ తండ్రి అడవిగా నడుస్తూ తండ్రి ఏ కార్యక్రమాలు కొనసాగించారో అవటికన్నా కూడా ఎక్కువ కొనసాగించండి మన ప్రజత్వం నేత ముఖ్యమంత్రి మాజీ జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా తెలియజేస్తాడు మద్రాసు తొలి ముఖ్యమంత్రిగా రామచ రెడ్డి గారు తన తొలి సంతకంతో పేద ఎస్ ఎస్టీ ఎస్టి లను

மாரி ஜம் தனது குணமுடியா குருக்கு ரொம்ப உடனடி சமயம் காரியம் రేపే ఊళ్ళో కూడా పనులు కూడా సగ్యాన్ని కల్పిస్తూ వచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరుపుతున్న విచారణ వారి వాళ్ళ కార్యవర్గాలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం అలాగే కొనసాగాలంటే మనతో ఐక్యత జరగాలి అందరూ కూడా పరిష్ఠభావం రావాలి అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని కూడా బాగా చర్చించాలనే దానికి సరిచిస్తారని చెప్పారు పార్లమెంట్ జయంతి సందర్భంగా జయంతిం తెలుపుకుంటున్నాము ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క రెడ్డి సోదరుడికి సోదరి మందికి మా యొక్క ధన్యవాదాలు ఈ రోజు ఇంతమంది ఇక్కడికి ఉంటావాలన్నా ఒక ఒక వేదిక మీదకి రావాలన్నా కూడా కొంతమంది వ్యక్తుల వల్లనే సాధ్యం ఈ రోజు ఈ యోగామ్మారెడ్డి ప్రతి సంవత్సరం లాగే ఇంతమందిని ఒక వేది మీదకి తెచ్చిన ముఖ్యంగా మా యోగ అమ్మారెడ్డి చైర్మన్ సంగారెడ్డి గారికి మరియు మా డైరెక్టర్లు ప్రతి ఒక్కరికి పేరు పేరున మరియు మా రెడ్డి కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఎందుకంటే రెడ్డి అంటానే మనకు ముందుగా గుర్తొచ్చేది రైతు అలాగే దాన ధర్మాల్లో ఈ ప్రపంచంలోనే మొట్టమొదటి స్థానంలో ఉండే ఎవరైనా ఉన్నారంటే అది ఒక రెడ్డి నేను గర్వంగా చెప్పుకుంటున్నాను అలాగే మా రెడ్డి సంఘంలో ఉంటుంది మతం లేదు కులం లేదు రాజకీయం లేదు ప్రతి ఒక్క కులస్తున్న కూడా మేము ఐక్యంగా కలుపుకొని అన్నం అన్నదానంలో ముందుగా ఉండి ఒక్కరిని దగ్గర చేర్చుకోవడంలో మా రెట్లు ముందు స్థానంలో ఉంటామని అని నేను గౌరవపడుతున్నాను అలాగే ఎన్నో సంసేవన కార్యక్రమాలు కావచ్చు మన సేవల కార్యక్రమాల్లో ఈ రెడ్డి సంఘం ముందుంటుందని వారికి పేరు తెలుపుకుంటూ థ్యాంక్ యూ యొక్క నమస్కారాలు ఈ యొక్క ప్రేమ పద్యాలు మేము టీచర్లుగా ఉన్నప్పుడు మేము స్టూడెంట్లుగా ఉన్నప్పుడు కూడా అనేకమైనటువంటి పద్యాలు నేర్చుకున్నాం ప్రతి పద్యము నీతివంతమైంది ఆనిమిత్యమైంది అయితే నీ జీవితంలో కూడా చాలా ఉపయోగపడతాయి దాంట్లో కొన్ని మాత్రము మొక్తాలు ఆయన రాజుల ప్రజల నుంచి మీకు తెలియజేస్తాము ఆ మొక్తాలు కూడా ఎట్లున్నాయంటే అంత సరళంగా ఉంటుంది మొక్తాల్లో మనకి కష్టమైనటువంటి పద్యాల్లో బా పద్య భారాలు ఉండవు సరే దాని గురించి కొన్ని చెప్తాను పాయసమ్ము కన్నా జున్ను కన్నా కమ్మనైనది నా తెలుగు భాష ఇక్కమైన మనకి నీళ్ళ మొక్కకి చాలు తలుపురాడు కట్టేదేరా భూమి నాగీయన్న భూమి నవ్వు దాన హీనుంది చూసి తనము నవ్వు చెప్పులోనబడ్డ చినుకు ముఖ్యమందయే ఈట పడ్డ చినుకు నీట కలిసే ఆత్మ శుద్ధి లేని ఆచారమజేలా చిత్తశుద్ధి లేని శివభూజలేరా తుప్పు కప్పు రంగునొక్క కోరిక నుండు సోడ సోడలు సుడువేలయ గురుదం గురుసలుగా కుటుంబ జాతి వేరైన దర్శనాలు వేరైన దర్శనం ఒక్కటే దైవం ఒక్కటే ఈ విధంగా సరళమైనటువంటి భాషను ఉపయోగించి మన అందరికీ కూడా అమరజీవిగా ఇంకా మనము ఆ పద్యాలని ఈ యొక్క ట్రస్ట్ ద్వారా విద్యార్థులు నేర్పించి వాటి యొక్క తాత్పర్యాల్లో ఉన్నటువంటి ఇంగ్లీషులో తెలియజైతే మంచి పౌరులుగా తయారైతామని కోరుకుంటూ ఈ ప్రత్యేక చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు చంగారెడ్డి గారికి మరియు కార్యనిర్వాహక సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అలాగే మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు యోగి వేమారెడ్డి గారి జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసారు అందరూ ఈరోజు ఆయన యొక్క జయంతి కార్యక్రమాన్ని వాడవాడలో ఆంధ్ర రాష్ట్రం మొత్తం అలాగే తెలంగాణలో కూడా వాడవాడలో జరుపుకుంటున్నారు ఆయనకి మనమందరూ ఎంతో రుణపడి ఉన్నాం ఎందుకంటే ఈ రోజు ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఆయన రాసిన పద్యాన్ని కానీ ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క పిల్లవాడు చదువుకుంటూ ఎంతో తెలుసుకుంటున్నారు కాబట్టి ఆయన యొక్క జయంతిని మనం అందరూ మనస్ఫూర్తిగా వాడవాడలా పూజించాలని కూడా కోరుకుంటూ అలాగే మా యొక్క ట్రస్ట్ మీ అందరికి తెలుసు ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో సేవ కార్యక్రమాలు చేస్తున్నాము ఈరోజు కూడా మన కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారికి కూడా కూరగాయలు పంపుతున్నాము అలాగే పేద మహిళలకి బెడ్షీట్లు దుప్పట్లు కూడా పంచుతున్నాము ఇలాంటి సేవా కార్యక్రమాలు సంవత్సరంలో మూడు నాలుగు సార్లు చేస్తున్నాము రాబో రోజుల్లో కూడా ఇలాగే ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇంకా సభ కార్యక్రమాలు చాలా చేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ెడ్డి ట్రస్ట్ కుటుంబ సభ్యులు విచేంద్రెడ్డి సోదరులు ఇతర అన్ని వర్గాల వాళ్ళు కానీ అదేవిధంగా మీడియా మిత్రులందరూ కూడాను పునరు నమస్తలు అనేక విషయాలు చెప్పారు మనమే కొత్తగా చెప్పడం అవసరం లేదు నిరోగీ రేమారెడ్డి ఈ యొక్క ప్రపంచానికే స్థామానికంగా తాను రాసినటువంటి వేమన శతకం పద్యాలు ఎంత నీతివంతంగా ఉన్నాయి అది ఒక వర్గానికి కానీ ఒక పొలానికి కానీ ఒక మతానికి కానీ సంబంధిత కాకుండా అందరికీ సంబంధించిన అంశాలవి ఒక్కొక్క పెద్దలు చదువుతామంటే దాంట్లో నీతికే వర్తిస్తుంది దానికి మనం పాటించామంటే మనకు ఖచ్చితంగా మనం కొన్ని విలువలు తెలుసుకునే వాళ్ళు అవుతాం ఈ దృష్ట్యానే మొదట్లో పదహారు యాభై రెండులో వేదవేమారెడ్డి గారు జన్మించిన తర్వాత ఆయన అంతా ఇదైన తర్వాత కార్యక్రమేణ కార్యక్రమాలు జరగలేదు అయితే దాని తర్వాత ప్రభుత్వాలు గుర్తించిన కానీ సంఘాలు గుర్తించిన కానీ ఆయన యొక్క సేవలను ఆయన యొక్క నీతి పద్యాలను ఉద్దేశం చేత ఈ యొక్క జయంతిత్వాలు జరుపుకుంటూ వచ్చారు ఈ క్రమంలోనే మీరు చూసింటారు గతంలో అంటే మనము మీరు పార్టీకి పొంగవద్దండి వైఎస్ఆర్సీకి ప్రభుత్వం అందుతున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంది అది ఎవరైతే చరిత్రకారులున్నారో ఉదాహరణకు వాల్మీకి మనకు తెలుసు అదేవిధంగా యోగి కూడాను ప్రభుత్వ పరంగా ఔషధంగా ఈ కార్యక్రమం నిర్వహించాలి అది నవీన్ జీవో జారీ చేసింది ఆ క్రమంలోనే ఈ రోజు కూడాను గత మూడు సంవత్సరాల నుంచి ప్రభుత్వ పరంగా కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి ఈ రోజు కలెక్టరేట్ లో కలెక్టర్ గా రాజధాని జరుగుతూ ఉంది ఈ విధంగా ప్రోగ్రామ్ కూడా జరుగుతూ ఉంది దీని ఇంకా పెద్ద ఎత్తున ఉత్తరంపు చేసి ఈ యొక్క ట్రస్ట్ అనుకున్నట్టుగా కొన్ని సేవా కార్యక్రమాలు ఈ రోజు మనం కొంతమందికి దుప్పట్ల పెంచుతా ఉన్నాము ఇచ్చేస్తా ఉన్నది ఒక భాగం అయితే కొంతమందికి మనం సన్మానాలు కూడా చేస్తాం ఈ సన్మానాలు అంటే ఒక గుర్తింపు ఒక ప్రశంస కర్ణాటక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తాడుచేరి ముఖ్యమంత్రిగా వెంకట సుబ్బారెడ్డి గారు కేరళ ముఖ్యమంత్రిగా

శాస్త్రవేత్తలు ఇస్రో విద్యావర్త గాను శాస్త్రవేత్త గాను ఇస్రో డిఆర్ఓ చైర్మన్ గా సేవ అందించినటువంటి సతీష్ రెడ్డి గారు కట్టమంది రామలింగారెడ్డి గారు మల్లారెడ్డి కేశవరెడ్డి స్కూల్స్ చైర్మన్ కేశవరెడ్డి గారు వ్యాపార వాణిపల్లి గురువారెడ్డి గారు శాంతాబాయ్ రెడ్డి అధినేత రెడ్డి గారు విజయ హాస్పిటల్ అధినేత నాగిరెడ్డి గారు పద్మశ్రీ అవార్డు పద్మశ్రీ అవార్డు గహిత ఏజీ నాగేశ్వర రెడ్డి గారు వీళ్ళంతా కూడా మన రెడ్డి బిడ్డలే అని చెప్పి మన గర్వపడేటువంటి విషయం మరియు మేఘా కన్స్ట్రక్షన్ కృష్ణారెడ్డి గారు మెట్రో ఈ రోజు ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ చేస్తున్నారో మెట్రో మన కృష్ణారెడ్డి గారు తర్వాత మెట్రో కాంట్రాక్టర్ పార్థసరాజ్ రెడ్డి గారు అయోధ్యరామ్ రెడ్డి గారు సినిమా రంగంలో సినీ నటులను ఎంతో తన జాతిని ఎవరిని కూడా హీరోలు చేయకూడపోయినా కూడా సొంత డబ్బులు పెట్టి ఎంతోమందిని హీరోలుగా తయారు చేసింది ఎవరో తెలుసా మన రెడ్డి బిడ్డలు ఆ రోజు వాళ్ళు అనుకోని ఉంటే మన రెడ్లు ఎందరో హీరోలు చేయొచ్చు కానీ వాళ్ళ ఎందుకో ఓన్ని డబ్బు పెట్టి నిర్మాతలుగా ప్రొడ్యూసర్లుగా చేశారే తప్ప మన వాళ్ళకి ఎవరికి అవకాశం మీద అందులో నటుడుగా నిర్మాతగా స్వర్గీయ దీర్ఘకాలం సేవలు అందించిన పరిశ్రమకు ప్రత మన ప్రభాకర్ రెడ్డి గారు విలన్ గా నిర్మాతగా అన్ని చేస్తూ ఇవన్నీ ఒక ఎత్తి అయితే ప్రభాకర్ రెడ్డి గారు తనకున్న ఐదు వందల కోట్ల ఆస్తిని సినీ పరిశ్రమల చిన్న కార్మికుల కోసం దానం చేసిన రెడ్డి ఎవరే అంటే ప్రభాకర్ రెడ్డి గారు తెలియజేస్తా ఉన్నాం తర్వాత కేవి రెడ్డి గారు బిఎన్ రెడ్డి గారు రెడ్డి గారు కోదండరామరెడ్డి గారు ఇలా చెప్పుకుంటూ పోతే ఎస్వి కృష్ణారెడ్డి గారు సురేందర్ రెడ్డి గారు సందీప్ రెడ్డి గారు సునీల్ రెడ్డి గారు ఎందరో సినీ నిర్మాతలు ఎందరిగో అవకాశాలు కల్పించి ఈ రోజు ఈలు చేశారు వాళ్ళంతా కూడా ఈరోజు రాజకీయాల్లో ఉన్నారు ఎవరి తరపున ఎవరు ఎవరు ఒక తరపున రెడ్లు పెట్టినటువంటి భిక్షతో ఈ రోజు హీరోలు అని చెప్పి తెలియజేస్తుంటాం మరియు ఇప్పుడు తెలంగాణ ఉన్నటువంటి ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డి గారు కాబట్టి ఇంత మంది ఇన్ని రంగాల్లో రెడ్లు ఉన్నారు పేద రెడ్ల కోసం ప్రతి ఒక్కరు కూడా మీరు ఒక ట్రస్ట్ పెట్టి ఎక్కడైతే పేద రెట్లు ఉన్నారో ఆర్థికంగా వెనుకబడి ఉన్నారో ఎవరైతే చదువుకోవాలని బిడ్డలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకుపోతే మరో ఈ మాదిరి మీ అందరూ మాదిరి కూడా ఎదుగుతారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం వచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తో ధన్యవాదాలు తెలియజేస్తూ ఇన్వెస్టర్ గారు వేమన గారి గురించి రెండు పద్యాలు మన కవి వీరభద్రన్న గారు మాట్లాడతారు రెడ్డి కుటుంబకులకు మరియు సోషల్ మీడియా మిత్రులకు వేదిక పొందినటువంటి పెద్దలకు యోగ వెమ్మారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ మెంబర్లకు కమిటీకు సలహాలు సూచించినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు ప్రతి సంవత్సరం జరుపుకుంటూనే ఉంటాం రెడ్డి అంటేనే భూసాములు దాన ధర్మాలు చేసే వాడు పట్టిన అన్నం పెట్టేవాడు రెడ్డి పది మందిని అర్పున చేసుకునేవాడు రెడ్డి పది మందికి సహాయం అవసరమంటే వారికి శక్తి వర్గం చేసేవారి ప్రతిసారి మేము తెలియజేస్తూనే ఉన్నాం అదేవిధంగా చారిటబుల్ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం రెడ్డలో ఉండేటువంటి పేద తరగతికి చెందినటువంటి వారి కోసం వారి అభ్యుంది కోసం తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కూడా మా చేత సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నాం అది మేము చెప్పుకోవడం కాదు కానీ ప్రతి సంవత్సరము కూడా హెల్త్ క్యాంపులు పెడతా ఉన్నాం ప్రతి సంవత్సరము కూడా మరి ఎంతో మంది పేద విద్యార్థులను ఆదుకుంటున్నాం ప్రతి సంవత్సరం కూడా ఈ చిన్న చిన్న కార్యక్రమం మా శక్తి వంచన లేకుండా మా కష్ట సభ్యులందరూ కూడా చాలా మంది వారే ముందుకు వచ్చి ఔదాన్ని చాటుకుంటున్నారు ఇవన్నీ ఒక అయితే ఈ సంవత్సరం తిరుమల వెంకటరామ స్వామి కోసం ఒక లోడు కూరగాయలు ఇవ్వాలనుకున్నాం కానీ అక్కడ మాకు అవకాశం దొరకలేదు కాబట్టి కాపల్లి రవీంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో కాళేపాక వినాయక స్వామి కూడా ఎవరైనా దేవుడే ఎక్కడైనా భక్తులైన ఉద్దేశంతో ఈ రోజు కాళేపాక వినాయక స్వామికి కూడా ఒక దాంతో సహాయ సహకారాలు ఇచ్చారు అందులో మొదటగా మోహన్ రెడ్డి అసెస్టీ ఐదు వేల రూపాయలు పితావారు రెండు వేలు మూడు వేలు ఒక టన్ను లెక్క నిచ్చారు రవి కూడా రెండు టన్నులు కూరగాయలు తీసుకొచ్చారు వారందరికీ కూడా వారి కూడా ఏ రంగంలో చూసుకున్నా కూడా రెడ్లు ఎందరో గొప్పవారు ఉన్నారు అక్కడ చెప్పి రెడ్లే కాదు మిగతా వారు కూడా ఉన్నారు అయినా కూడా మాకు తెలిసినటువంటి ఈ రాయలసీమలో స్వతంత్ర సమరా పోరాటం జరిగే రోజుల్లో బుడ్డా వెన్నారెడ్డి గారు రాయలసీమకి చెందినటువంటి మహానుభావుడు అపర భగీరథుడు ఆ రోజు ఒక రోజుకి పదివేల కడుపు దానిగా ఉంటే బ్రిటిష్ వారు పెట్టిన టార్చర్ కూడా భరించి పదివేల అన్నదానం చేసినటువంటి మా రెడ్డి బిడ్డ మీకు తెలుసు వేమారెడ్డి గారు కూడా రాజవంశీయులే వేమారెడ్డి గారు అన్న రాజుగా ఉన్న రోజుల్లోనే కొన్ని ముందర రాజ్యం నుంచి కొన్ని రోజుల్లో వేమారెడ్డి గారు నడు మిగిలించి ఎంతో మంది శత్రు సైన్యాలను కూడా యోధుడు తర్వాత ఆయన యోధుగా మారి ప్రతి ఒక్క బిడ్డకు కూడా ఎంత సులువుగా ఈ భావితరాలకు కూడా అర్థమయ్యేటువంటి భద్రాలను ఆయన రచించి ఆ పద్యాలను కూడా అందరికీ తెలియజేశాడు పోతే వేమారెడ్డి గారి స్ఫూర్తి తీసుకొని ఈ ట్రస్ట్ కూడా ముందుకు పోయేదానికి ఎన్నో కార్యక్రమాలు చేయడానికి కోసం ప్రతి రెడ్డి కూడా నడుం బిగించాలా ప్రతి నాయకుడు ప్రతి కార్యకుడు ట్రస్ట్ సభ్యులు అందరూ కూడా మీ సహాయ సహకారాలు ఉంటే ఇవే మరి చాలా ఇంకా కూడా ముందుకు తీసుకెళ్తాం గతంలో మీ క్యాలెండర్ ఆవిష్కరణ చేయాలని చెప్పాం ఒక మహానుభావుడు ఒక దాత రెండు ఎకరాల తొమ్మిది సెంట్ల భూమి ఇస్తారని ఆ డాక్యుమెంటేషన్ కూడా పూర్తి అయిపోయింది రెండు మూడు రోజుల్లో రిజిస్ట్రేషన్ కార్యక్రమం జరుగుతుంది భూమి పూజ కార్యక్రమానికి భారీగా ప్రతి రెడ్డి బిడ్డ కూడా తెలియని రావాలని చెప్పి ఇదే పిలుపుగా మన్నించి మీరు అందరూ వస్తారని కూడా ఆశిస్తూ ఉన్నా ఇంకా ఈరోజు పెట్టినటువంటి కార్యక్రమాల్లో కవులు సన్మానం రిటైర్డ్ ఉపాధ్యాయుల సన్మానం మున్సిపాలిటీలో మీకు అందరికీ తెలుసు మనకి జనవరి బస్ట్ వస్తుంది మనకు సంక్రాంతి వస్తుంది మనకు రంజాన్ వస్తుంది మన క్రిస్మస్ వస్తుంది ఏది వచ్చినా కూడా మనం పండగ జరుపుకుంటామే కానీ మున్సిపాలిటీ కార్మికులు ఏ రోజైనా మాకు పండగ ఉందని చెప్పి ఒక్క రోజు లీవ్ ప్రకటిస్తే ఆ రోజు కంప కంపైపోతుంది అని చెప్పి కూడా తెలియజేస్తూ వారికి మా చేత నేను సహాయం తెలుగు చిన్న సత్కారం చేయాలని చెప్పి మున్సిపాలిటీ కార్మికుల కోసం అగ్రహణాసి పేషెంట్ల కోసం వారి కోసం ఒక చిన్న కార్యక్రమం చేస్తా ఉన్నాం వివరణ చేస్తాం ఇవన్నీ కాకుండా కూడా కానీ అవట్లో కూడా మేము ఏదో ఒక చిన్న అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తాం ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత